దేవునికి స్తోత్రం స్తుతి మహిమ ఘనత ఆయనకి చెందునగాక ప్రభు కృప మీ అందరికీ తోడే ఉండును గాక ప్రతిరోజు మంచి వాగ్దానం కొరకు ఎదురు చూస్తున్న మీకు చిన్న మంద పరిచయలు జరిపిన ప్రత్యేకమైన వందనాలు మీకు మీ కుటుంబానికి ఈ వాగ్దానం అనేక మందికి షేర్ చేయండి చిన్న మంద యూట్యూబ్ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయలేకపోతే చేయడానికి ఇష్టపడండి ఈరోజు మంచి వాగ్దానం గుడ్ ప్రామిస్ వాగ్దాన బైబిల్ గ్రంథము నుండి ఇరవై పదిహేనవ అధ్యాయం పదకొండవ వచ్చినాన్ని చదువుకుందాం ఎహోవా నిశ్చయముగా నీకు మేలు చేయవలనని నేను నిన్ను బలపరచుచున్నాను కీడు కాలమున ఆపత్కాలమున నీ శత్రువులు నిశ్చయముగా నీకు మొరడిలినట్లు చేయుదునని సెలవిచ్చాను ఇహోవా ఇష్టరుడు ఒక మంచి వాగ్దానం ఏంటంటే అండి నిశ్చయముగా నీకు మేలు చేయవాలని బలపరుచుచున్నాడట నేను రిఫరెన్స్ బైబుల్ తిరగేస్తే అక్కడ రాయబడింది ఇహోవా నీకు మంచి చేయాలని తలుస్తున్నాడట ఈ మంచి వాగ్దానంలో మంచి చేయాలని ఆలోచిస్తున్నాడట ఆలోచిస్తూ నిన్ను బలపరుస్తున్నాడు ఈరోజు అప్పుడు ఈ నెల చివరి దినాల్లోకి మనం వచ్చేసాం ఈ ప్రభు కాపాడాడు కొంతమంది బలహీన పరుస్తూ ఉంటారు నీకు బీపీ ఉందా ఎలాగైపోతావు లేదు నీకు అది ఉందా ఎలా జరుగుతుంది అక్కడికి వెళ్తున్నావా అమ్మో అని చాలా మంది నిన్ను నీ కుటుంబాన్ని బలహీనంగా మాట్లాడతారు కదా నీ పిల్లలు ఎందుకు పని చేయరు ఆ నువ్వు ఎందుకు ఆ పిల్లలు చదువే ఉందలే అని చాలామంది నిన్ను బలహీనపరుస్తూ ఉన్నారా దేవుని వాక్యము ఆ వాగ్దానము ఈరోజు ప్రభు మాట నిన్ను బలపరచుచున్నది ఏమైనా బలపరచుచున్నది నీకు మేలు చేయవలనని కొంతమంది చూడండి వాళ్ళు నీకు ఎలా చేస్తానన్నారు వాళ్ళు ఎలా నిన్ను కొడతారంటే రేపు ఆ ఎల్లుండా ఎలా వస్తారు కొంతమంది వాళ్ళు ఉంటారు మీకోసం ఎలా అనుకున్నారని అంటే ఇతగాడికి నిద్రపడతా నీకు నిద్రపడుతుందా దేవుడు బలహీనపరిచేవాడు కాదండి నిన్ను బలపరిచి ప్రోత్సహించేవాడు అందుకే అదే ఇర్మియాలో ఇరవై తొమ్మిదవ అధ్యాయం పదకొండవ ఉచులలో ఇలా రాయబడింది నేను మిమ్మల్ని గూర్చి ఉద్దేశించిన సంగతులు నేను ఎరుగుదును రాబో కాలముందు మీకు నిరీక్షణ కలిగినట్లు అవి సమాధానకరమైన ఉద్దేశములే కానీ హానికరమైనవి కాదు ఇదే యెహోవా వాక్ ప్రభు స్తోత్ర ఇదిగో ఈ దినమే కాదు రాబోయే దినములలో కూడా అండి మీకు సమాధానమైన అంటే సంతోషకరమైన కార్యములే నేను మీకు చేయగలదును కానీ హానికరమైనవి చేయను ఎవరికిది ఎవరైతే యో అని ఆశ్రయిస్తున్నారో ఎవరైతే దేవుడి మీద ఆధారపడుతున్నారో ముందు నీవు తప్ప ప్రభా నాకెవరున్నారని చేతులెత్తుతున్నారో వారికి ఇస్తున్న వాగ్దానం అటండి ఇది నేను మీకు హానికరమైనవి చేయను మీ విషయంలో నేను మంచి ఉద్దేశించి ఉన్నాను మీ పిల్లల పట్ల మీ కుటుంబం పట్ల సమాధానకరమైనవి జరుగుతున్నాయి మేలుకరమైనవి జరుగుతున్నాయి సరైన ఆధ్యాత్మిక సంబంధమైన మేలులతో కూడా నింపబోతున్నాడు మనుషులు నేను బలహీనపరుస్తున్నారా మనుషులు పిరికాత్మతో ఎవరిని నింపుతూ ఉన్నారా దేవుని మాట ఈ రోజు నిన్ను బలపరుచుచున్నది దేవుని మాట ఈరోజు నిన్ను ప్రోత్సహిస్తుంది భయపడద్దు దేవుడు నీకు తోడే ఉన్నాడు ఈ మాట నీకు ప్రోత్సాహకరంగా ఉండి ఆయన మాట నీకు మంచి చేయునుగాక ఈ మాటలు దేవుడు దీవించునుగాక కళ్ళు మూసుకుంటారా భయపడద్దు బలహీనమైన మాటలు వినద్దు పిరికి మాటలు వినద్దు దేవుడి మాటలు వినండి దేవుని వాగ్దానాన్ని వినండి కళ్ళు మూసుకుందా బాధనుడా నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నా అవునయ్యా ఈ రోజుల్లో చాలామంది బలహీన పరీక్ష వాళ్ళు ఉన్నారు నువ్వు ఎందుకు పని చేయవని ఎందుకు నీ జీవితమని కానీ నీ మాట మమ్మల్ని బ్రతికించుచుండి నీ వాక్యమేనంటూ బ్రతికించున్నదే భక్తులంట అవును నయ్యా నీ మాట మమ్మల్ని బ్రతికించుచున్నది మేలు చేయొచ్చు మంచి చేయాలని నువ్వు చూస్తున్నావు ఈరోజు మాట్లాడేవు బాబయ్య ఎంతమంది లైవ్లో వాళ్ళకి వాగ్దానం వింటున్న వారి జీవితాల్లో ధైర్యము కలుగునుగా హో నీ వాక్యము వారిని బలపరుచునుగా రాబోయే కాలంలోనికి సమాధాన సంతోషాలతో నింపునుగా ఈరోజు వారి దినపరిచారం అంతట్లో మీరు చూడండి వారు వారి పిల్లల్ని దర్శించి ఏ పాపమును శాపమును పడిపోకుండా ప్రత్యేకత కలిగి పరిశుద్ధత కలిగి నడుస్తూ ఈ కార్యములు వారి జీవితంలో జరుగును గాక ఏ సునాములు నడుచున్నాం తండ్రి ఆమె తండ్రి కుమార పరిశుద్ధాత్మ సన్నిధి సదా తోడే ఉండును గాక ఆమె ప్రభు మిమ్మల్ని గాక ఆమె